ఇలా ఉపనయనం జరుపుకున్న తర్వాత నవధాన్యాలతో కూడినటువంటి పాలికలు ఉన్నాయి కదా, ఆ పాలికల్లో ప్రతిరోజు ఉదయం సాయంత్రం నీళ్లు చల్లుతూ చక్కగా మొక్కలు వృద్ధి చెందేటట్లుగా చూసుకోవాలి. ఈ మొక్కలు ఎంత బాగా వృద్ధి చెందితే అంత మంచిది అంటారనమాట. ఈ మొక్కల్ని ఏం చేయాలనంటే ఈ మొక్కలన్నింటినీ కూడా పదహారు రోజుల పండుగ అంటాం కదా, ఆ పదహారు రోజుల పండుగ రోజు ఈ పాలికల్లో ఉన్నటువంటి అంటే మూకుళ్ళల్లో ఉన్నటువంటి మొక్కలన్నింటినీ మట్టితో సహా తీసివేసి చెట్ల పాదులో కానీ లేదా నీళ్ళల్లో కానీ వదిలివేయాలి, ఎవరు తొక్కని చోట అనమాట. తర్వాత ఆ మూకుళ్ళను శుభ్రం చేసి చక్కగా కడిగి తర్వాత పసుపు కుంకుమ పెట్టి దాంట్లో ఒక జాకెట్ ముక్క, తాంబూలము, తర్వాత దక్షిణ ఉంచి దాంట్లో పెసరపప్పు బెల్లం కూడా పెట్టాలి. పెసరపప్పు బెల్లం కూడా ఉంచి కొంచెం అక్షతలు చల్లి ముత్తైదులకి వీటిని వాయనంలాగా లేదా తాంబూలంలాగా ఇవ్వాలన్నమాట. ఐదు అయితే ఐదు, తొమ్మిది అయితే తొమ్మిది, ఆనవాయితీని బట్టి ఉంటుంది కదా, మాకైతే ఇలా ఐదు అన్నమాట. తర్వాత ముడుపు కట్టినటువంటి బియ్యాన్ని మనం సగం బియ్యాన్ని ఉండ్రాళ్ళుగా, కొంత బియ్యాన్ని ఏమో పొంగలిగా చేసి ఆ రోజు వినాయకుడికి షోడశోపచార పూజ అంటే పదహారు రోజుల పండుగ రోజు అన్నమాట ఇవన్నీ. ఆ రోజు వినాయకుడికి షోడశోపచార పూజ యథావిధిగా జరుపుకొని ఈ ఉండ్రాళ్ళని తర్వాత ఈ పాయసాన్ని పొంగల్ని నైవేద్యంగా సమర్పించి వాటిని కూడా ముత్తైదులకి లేదా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నివేదించుకొని ముత్తైదుకు చక్కగా ఇలా గంధం, పసుపు, కుంకుమ ఇచ్చి ఆ పాలికలను కూడా వాయనంగా ఇవ్వాలన్నమాట. ఈ విధంగా పదహారు రోజుల పండుగ రోజు ఆ మూకుళ్ళని ముత్తైదులకు ఇస్తే సరిపోతుంది. దీంతో మనం చేసుకున్నటువంటి ఉపనయనం పూర్తయిపోయినట్టు అనమాట. ముడుపు కట్టిన బియ్యాన్ని కూడా ఇలా నివేదించుకోవాలి.